రాహుల్ గాంధీ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. అన్న స్పూన్ విజయ్, స్పూన్ విజయ్.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వినయ్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈరోజు డొంకేశ్వర్ మండల హెడ్ క్వార్టర్లో రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా డొంకేశ్వర్ మండలానికి సంబంధించినటువంటి పదమూడు గ్రామాల ప్రజలందరూ డొంకేశ్వర్ మండల హెడ్ క్వార్టర్కు వచ్చేసి ఈరోజు వారి యొక్క పుట్టినరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త గడప గడపకు రాబోయే రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీని ముమ్మరంగా క్షేత్రస్థాయిలో బలపరచడానికి మేమందరం ముందు ఎల్లవేళలా ముందుండి మా అందరి యొక్క కోరిక భావి ప్రధానిగా రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేస్తేనే ఈ యొక్క యువ నాయకుల మాలాంటి వాళ్ళు చాలామంది కార్యకర్తలు కానీ వాళ్ళందరికీ న్యాయం జరిగిన రోజు అవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో రాహుల్ గాంధీని ప్రధ ప్రధానిగా చూసిన రోజే మా అందరి కలవేర నెర నెరవేరుతుందని మేమందరం కోరుకుంటూ ఈరోజు జన్మదిన సందర్భంగా మండల హెడ్ క్వార్టర్లో అన్ని గ్రామాలలో కేకులు కట్ చేసుకొని రక్తదాన శిబిరాలు నిర్వహించడం జరిగింది. మా యొక్క మండల అధ్యక్షులు మరియు సీనియర్ నాయకులు అందరం కలిపి ఘనంగా జరుపుకోవడం జరిగింది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు డొంకేశ్వర్ మండల కేంద్రంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరం కలిసి రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇట్లాంటి పుట్టినరోజు వేడుకలు వంద వసంతాలు పూర్తి చేసుకోవాలని ఆ దేవుణ్ణి ఆశాసిస్తూ, రాబోయే తరంలో భారతదేశానికి భావి భారత ప్రధానిగా పేద ప్రజల అభ్యున్నతికి పోరాడే నాయకుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని ఈ దేశ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీని బలపరిచి బలపరుస్తారని ఆశిస్తూ జై కాంగ్రెస్.
ఈరోజు రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా డొంకేశ్వర్ మండల కేంద్రంలో వారి జన్మదిన వేడుకలు భారీ ఘనంగా జరుపుకుంటున్నాము. వారి ఇలా యాభై మూడు వసంతాలు నిండి యాభై నాలుగు వసంతాలకు అడుగుపెడుతున్నందుకు వారికి జన్మదిన శుభాకాంక్షలు డొంకేశ్వర్ మండల కాంగ్రెస్ పార్టీ తరపున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వారిని వయన్మాడ్ కానీ రాయల్బారి నుంచి కానీ భారీ మెజార్టీతో గెలిపించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, వారు ఇంకో భావితరాల ప్రధాని కావాలని కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త ఆశయం.